హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే చాలా రుచిగా ఉంటాయి. ఇది చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. గ్యాస్ పైన ఒక కడాయిని ఉంచి ఒక కప్పు బెల్లం, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి హీట్ చేయండి. బెల్లం బాగా కరిగే వరకు కరిగించండి. కొంచెం యాలకులు కూడా ఇక్కడ వేసుకోండి. ఈ ఫ్లేవర్కి కుడుములు చాలా రుచిగా ఉంటాయి. బెల్లం ఇలా కరిగి ఉడుకు వచ్చిన తర్వాత దింపి పక్కన పెట్టేసుకోండి. ఇంకొక కడాయిలో కొంచెం కొబ్బరి తురుము, ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరిని బాగా వేయించండి. కొబ్బరి పచ్చివాసన పోయాక మనం చేసి ఉంచుకున్న పాకంను వడకట్టుకొని వేసి బాగా ఉడికించండి. ఇప్పుడు 1.5 కప్పు రైస్ పౌడర్ని వేసి బాగా కలపండి. ఇలా మనకు పిండి ముద్దగా తయారవుతుంది. పిండి గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా చేతితో ఒత్తుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ బెల్లం కుడుములను ఆవిరికి ఉడికించుకుందాం. ఇలా ఇడ్లీ పాత్రలో గీ అప్లై చేసి మనం చేసి ఉంచుకున్న కుడుములు పెట్టి ఆవిరికి ఒక 10 నిమిషాలు ఉడికించండి. బెల్లం కుడుములు ఆవిరికి ఉడికి బాగా రుచిగా తయారవుతాయి. ఈ వినాయక చవితికి గణపయ్యకు ఈ బెల్లం ఆవిరి కుడుములను చేసి పెట్టండి. ఎక్కువ సమయం కూడా పట్టదు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.